వైస్ చైర్మన్ ఇటిక్యాల పురుషోత్తం సార్కి ఇంజనీరింగ్ కోర్సులకు ఫీజులు పెంచాలని చెప్పేసి ఎఫ్ఆర్సి ప్రపోజల్స్ వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ ప్రపోజల్ అన్నిటి కూడా ప్రతి కాలేజీ కూడా యాభై శాతం నుంచి వంద శాతం పెంచుకోవాలని చెప్పేసి గత మూడు సంవత్సరాలకి ఇప్పటికి పెంచుకోవాలని చెప్పేసి ప్రపోజల్స్ పెట్టినాయి. అవన్నీ కూడా ఈ ఫీజులు పెంచితే తెలంగాణ రాష్ట్రంలో తల్లిదండ్రుల మీద, విద్యార్థుల మీద పెద్ద ఎత్తున భారం పడే అవకాశం ఉంది. ఇది విద్యారంగానికి చాలా నష్టం, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకి పెద్ద నష్టం. ఇప్పటికే రెండు లక్షల మంది విద్యార్థులు, అంటే రెండు లక్షల సీట్లు ఈరోజు ఇంజనీరింగ్ ఈ దీంట్లో ఉన్నాయి. కా దాంట్లో ఫీజులు పెంచితే ఇప్పటికే ప్రజల మీద అనేక భారాలు, ధరలు పెరగడము, ఇతర ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవ జీతాలు పెరగకపోవడం, ఇవన్నీ పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో ఈ ఫీజుల భారాలు అనేది మరింత తా మూలిగే నక్క మీద తాడికాయ పడ్డట్టుగా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఫీజులని పెంచద్దు, ప్రపోజల్స్ అన్నిటినీ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి టీపీటీఎల్ఎఫ్గా Telangana private teachers lecturers federation తరఫున డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళ ప్రైవేట్ కాలేజీలు మనం చూస్తూ ఉన్నాం, నూట డెబ్బై కాలేజీలు పైన కాలేజీలు ఉంటే ఏ ఒక్క కాలేజీ కూడా సరైన నామ్స్ పాటించట్లేదు. లెక్చరర్స్, ప్రొఫెసర్స్ లేని పేర్లు వాడ పెడతా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చేది జీతాలు తక్కువ ఇస్తూ ఎక్కువ ఇచ్చినట్టు చెప్పి రాసుకుంటున్న పరిస్థితి ఉంది. అటెండెన్స్ కూడా కనీసం మెయింటైన్ చేయట్లేదు, కనీసం రిజిస్టర్లు కూడా మెయింటైన్ చేయట్లేదు. దీనికి ఒత్తాసుగా ఆడిటర్ నుంచి ఉన్న తెలంగాణ అంటే ఈ కాలేజీలని ఆడిటర్ చేసే శ్రీనాథ్ రెడ్డి లాంటి వాళ్ళు కుమ్మక్కైపోయి వాళ్ళ పైసలకు అమ్ముడు పోయి ఈరోజు వాళ్ళ క్లీన్ చిట్ ఇచ్చేస్తున్నారు. ఈ ఆడిట్ అనేది కూడా పెద్ద దొంగ, పెద్ద దోపిడీగా ఉన్నట్టు పరిస్థితి ఉంది. కాబట్టి ఆయన మీద, శ్రీనాథ్ రెడ్డి మీద విచారణ జరపాలి. ఈ ఆడిట్ అన్నిటి మీద కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి విచారణ జరిపించాలి. ఈ ఫీజులన్నిటిని కూడా ఇష్టం పెంచనీకి లేదు. మెట్రోకు కానీ అట్లాగే త్రీ టైర్ పద్ధతి ఉంటుంది, దాని ప్రకారం ఏఐసిటి రూల్స్ని ప్రకారమే ఈరోజు వసూలు చేయాల్సి ఉంటుంది. ఇట్లా మూడు సంవత్సరాల ముప్పై శాతం, యాభై శాతం ఇష్టం వచ్చినట్టు పెంచుకోవడం తెలంగాణ వాళ్ళ అబ్బసొత్త, ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు దోపిడీ చేస్తా అనుకునే, సర్వీస్ చేస్తా అనుకునే అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ పెంచడానికి లేదు, పెంచితే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.